Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని ఎనభైయో భాగం. వాట్ అంటూ ఆశ్చర్యపోయిన స్వాతి, నెవర్, నేను దీన్ని ఎప్పటికీ ఒప్పుకోను అని అరిస్తే, ఇక్కడ నీ పర్మిషన్ ఎవడూ అడగలేదు, కేవలం నేను చెప్పింది జరగాలని మాత్రమే అంటున్నాను, అర్థమైందా అని సీరియస్ అయిన రాహుల్, ఇప్పుడు నువ్వు రెడీ అవ్వకపోయినా నాకు పెద్ద నష్టమేమీ లేదు, నేను రూమ్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు, చెప్పా కదా నీకోసం అడిగే దిక్కు కూడా లేదని. రేపు నువ్వు వెళ్ళి ఏడుస్తూ మీ అమ్మ నాన్నలతో చెప్పినా మొగుడితో కాపురం చేసిన దానికి కూడా ఏడుస్తున్నావా అంటూ తన్ని తరిమేస్తారు. ఇంకా చెప్పాలంటే రేపటి నుంచి నువ్వు ముద్ద తినటానికి కూడా కష్టపడాలి. ఇప్పటి వరకు జల్సాలు చేస్తూ తెగ తిరిగేదానివి కదా, ఇప్పటి నుంచి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది నీకు. ఉద్యోగం రావాలంటే నువ్వు సీతగారి కాళ్ళు పట్టుకోవాలి, లేదంటే నీకు ఉద్యోగం రావటం అనేది కల మాత్రమే అని సీరియస్గా చెప్పి, ఇప్పుడు లోపలికి వెళ్తావా లేదా ఈడ్చుకొని తీసుకువెళ్ళమంటావా అని అడిగాడు. స్వాతి ఏడుస్తూ, రాహుల్ ప్లీజ్ నన్ను వదిలే, ఇదేనా నీకు నా మీద ఉన్న ప్రేమ అంటే రాహుల్ గట్టిగా నవ్వేసి, ప్రేమ అది ఎప్పుడుంది మన మధ్య? ఏ రోజైతే నువ్వు నన్ను కాదనుకొని వచ్చేసావో ఆ రోజే చచ్చిపోయింది. అయినా చెప్పాను కదా నేనేమీ నిన్ను ప్రేమించలేదు, జస్ట్ టైం పాస్ కోసం యూజ్ చేసుకున్నానని. బట్ ఫిజికల్ నీడ్స్ మాత్రం తీర్చుకోలేదు అంతే. కానీ నువ్వు మాత్రం నన్ను శాంతం గీకేశావులే అని వెటకారంగా చెప్పి, ఇప్పుడు దానికి వడ్డీ కూడా రప్పిస్తాను అంటూ స్వాతి రెక్క పట్టుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి ఫ్లోర్ మీద విసిరేశాడు. Because ఇంకా ఫర్నిచర్ రాకపోవటంతో. నేల మీద పడిన స్వాతి భయంగా, రాహుల్ ప్లీజ్ వదిలేయ్ నన్ను, నాకు చాలా భయంగా ఉంది, నన్ను మా ఇంటికి పంపించేయ్ అని అంటుంటే, ఇదేనే నీ ఇల్లు అని అంటాను అనుకోకు, నీకంటూ ఒక ఇల్లు లేదు, ఒక పేరు లేదు. ఇప్పుడు నీ ముందు మీ ఇంటి పేరు పెట్టుకోవటానికి మీ అమ్మా నాన్నలు ఒప్పుకోరు, నా ఇంటి పేరు పెట్టుకోవడానికి నేను నా తల్లిదండ్రులు ఒప్పుకోరు. మరి నువ్వెవరే, నీ తాలూకా ఎవరు, నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని అడుగుతారు అందరూ, ఏం చెప్పగలవు అని వెటకారంగా అడిగి స్వాతి భుజం మీద చేయి వేశాడు మోకాలు మీద కూర్చొని.
స్వాతి భయంగా, రాహుల్ ప్లీజ్, I'm sorry, నేను చేసిన వాటన్నిటికీ సారీ చెప్తున్నాను, ఈ ఒక్కసారికి వదిలే నన్ను ప్లీజ్ అని బ్రతిమలాడుతుంటే రాహుల్ సైడ్ స్మైల్తో వదలటానికి కాదు కదా పట్టుకుంది అంటూ భుజం మీద ప్రెజర్ పెంచుతూ ఫస్ట్ నైట్కి సిద్ధమైపో. మొన్న అభి సార్ వాళ్ళ ఇంట్లో నాకు ఫుల్ కోఆపరేట్ చేశావు కదా, ఇంకొక పది నిమిషాలు ఆగితే అంతా అయిపోయేది, కానీ ఆ రోజు ఆపేశావు. పర్వాలేదు, ఈరోజు అన్ని హక్కులు వచ్చేశాయి కాబట్టి ఆపే వాళ్ళు లేరు, ఆగే ప్రసక్తి లేదు అని కార్నర్ స్మైల్తో అంటూ స్వాతి భుజం దగ్గర డ్రెస్ని ఫోర్స్గా లాగాడు. రామ్ చెప్పింది సీత చెవుల్లో మారుమోగుతూ ఉంటే నిషాన్ని స్పందనని గమనించింది క్షుణ్ణంగా. ఇక్కడ నిషాన్, స్పందన ఇద్దరూ కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకుని ఉన్నారు. స్పందన మొహంలో బాధ, నిషాన్ మొహంలో అసహనం రెండూ కనిపిస్తున్నాయి సీతకి. కానీ అవి ఎందుకో అర్థం కాలేదు. బట్ ఇద్దరి మధ్య గొడవ జరిగిందని మాత్రం ఈజీగా అర్థమయ్యింది. ఆ గొడవ ఆగాలంటే నిషాన్ మాట మనసులో మాట తెలియాలి అనుకుని నిషాన్తో మాట్లాడాలని ఫిక్స్ అయ్యింది. ఎలానో స్పందన మనసులో ఉంది క్లియర్గా అర్థమయ్యింది తనకి. ఒక చెల్లి హోదాలో నిషాన్ని అడిగితే నిషాన్ ఏమైనా చెప్తాడేమోనని చిన్న ఆశ. అలా తెలుసుకుంటే తన చేతుల మీద ఇద్దరి జీవితాలు ఒక గాడిలో పడతాయి. అప్పుడే తను చేసిన తప్పులో కొంతైనా మాఫీ అవుతుందని అనుకుంది సీత. డిన్నర్ తర్వాత జస్ట్ వాకింగ్ చేయమని చెప్పాడు రామ్. అప్పటికి అందరూ డిన్నర్ చేయలేదు. సీత ముందుగా తిని టాబ్లెట్స్ వేసుకోవాలి అని బలవంతంగా చేశాడు రామ్. అందుకే అందరికంటే ముందే డిన్నర్ తినేసింది. గార్డెన్లోకి వెళ్తున్న సీత, అన్నయ్య నాతో రా అని నిషాన్ని కూడా తనతో గార్డెన్లోకి తీసుకువెళ్ళింది సీత. ఇంకా హాఫ్ అన్ అవర్ వాళ్ళ డిన్నర్ చేయటానికి ఉండటంతో గార్డెన్లోకి వచ్చిన సీత నిషాన్ చేతిని పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ముందుగా బిజినెస్, తర్వాత రామ్ గురించి, చివర్లో స్పందన గురించి తీసుకువచ్చి, స్పందన చాలా మంచి అమ్మాయి అన్నయ్య, రియల్లీ ఫస్ట్లో తనని చూస్తే నాకు చాలా భయం వేసేది, కానీ పోను పోను నాకు the best ఆడపడుచు అనిపించింది.
తను నాకు ఇచ్చిన సపోర్ట్ చిన్నది కాదు. రామ్ గారు నా వైపు నిలబడకపోయినా స్పందన ఎప్పుడూ నా వైపే ఉంది. నేను కష్టాల్లో ఉంటే ఓదార్చటానికి చేయి ఇచ్చింది. రియల్లీ స్పందన చాలా మంచిది అన్నయ్య. తనని చేసుకునేవాడు ఎవడో కానీ పెట్టి పుట్టాడు అని ఓ నిషాన్ని ఓరకంట చూస్తూ అంది సీత. స్పందన రూపం కళ్ళల్లో మెదిలిన నిషాన్, అదైతే నిజమే సీత. స్పందన ఒక యునీక్ పీస్, ఒక వండర్. తను పైకి గంభీరంగా కనిపించే మనిషి కానీ లోపల మనసు వెన్నపూస. పొగరు అహంకారం ఉందనుకుంటారు కానీ దగ్గరగా వస్తేనే కదా తనంటే ఏంటో తెలిసేది, తన కైండ్నెస్ తెలిసేది. రియల్లీ స్పందన అడ్మైరింగ్ అని ఒక రకమైన ఎగ్జైట్మెంట్తో అన్నాడు నిషాన్. రియల్లీ అన్నయ్య, నాకంటే స్పందన గురించి నీకే ఎక్కువ తెలుసట్టుంది. నీ మాటలు బట్టి చూస్తుంటే స్పందన అంటే నీకు చాలా ఇష్టంలా ఉంది. ఎందుకు ఉండదు? చిన్నప్పటి నుంచి మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా. ఇంట్లో వాళ్ళందరూ నాతో కూడా అన్నారు, స్పందన నిషాన్కి ఇవ్వాలి, స్పందన చదువు అయిపోగానే పెళ్లి ముహూర్తాలు పెట్టించేయాలి అని. రియల్లీ ఆ లక్కీ పర్సన్ నువ్వే అన్నయ్యా. ఎంతైనా స్పందన కూడా లక్కీనే. నువ్వు ఎంత మంచివాడివి, నన్ను ఎంత బాగా అర్థం చేసుకుంటావు. పరాయి ఇంటి నుంచి వచ్చిన నన్నే ఇంతలా అర్థం చేసుకుంటే మరి సొంత భార్యని ఇంకెంత అర్థం చేసుకుంటావు, ఇంకెంత సపోర్ట్ చేస్తావు. రియల్లీ స్పందన చాలా లక్కీ. స్పందనతో పాటు నువ్వు కూడా లక్కీ, తనలాంటి మనసున్న అమ్మాయిని పొందుతున్నందుకు అని ఒక రాయి వేసి సైలెంట్ అవ్వగానే నిషాన్ మొహం మాడిపోయి, అందరూ అనుకోవటం వేరు, నేను అనుకోవటం వేరు. అందరితో చెప్తున్నాను కానీ వినిపించుకోవటం లేదు. నాకు స్పందనని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు సీత. ఇప్పటి నుంచి మాత్రం నువ్వు ఈ విషయం నా దగ్గర తీసుకురాకు ప్లీజ్ అంటే సీత షాక్ అయినట్టే, ఎందుకు అన్నయ్యా అని అడిగింది. Don't play games with me Sita. నీకంతా తెలుసని నాకు తెలుసు. అభి నాతో చెప్పాడు. ఇంకా ఎందుకు ఈ దాగుడు మూతలు అని సీరియస్గా అనటంతో సీత నిషాన్ ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి, అవును నాకు అంతా తెలుసు. నువ్వు స్పందనని ఇష్టపడుతున్న దూరం తోయటం కూడా తెలుసు. అది ఎందుకనేదే తెలియాలి. ప్రేమించిన వాళ్ళకి ఎదుటి వాళ్ళు వేరే వాళ్ళని ప్రేమిస్తూ ఉంటే ఈజీగా తెలిసిపోతుందంట.
అలా నేను రామ్ గారిని ప్రేమించాను. నా కళ్ళల్లో రామ్ గారిని చూడగానే వచ్చే మెరుపు నీ కళ్ళల్లో స్పందనని చూడగానే వస్తుంది. నేను అది ఎన్నోసార్లు గమనించాను అన్నయ్య. దాగుడు మూతలు అంటున్నావు సరే, ఈ దాగుడు మూతలు వదిలేసి చెప్పు, తనలో ఏం లోపం ఉందని స్పందనని రిజెక్ట్ చేస్తున్నావు? అంతకంటే మంచి అమ్మాయి నీకు భార్యగా రాగలదా? ఒక్కసారి ఆలోచించు. ఎందుకన్నయ్యా ఈ దాగుడు మూతలు? ఇటు నువ్వు బాధపడుతూ అటు స్పందనని బాధ పెడుతూ మమ్మల్ని బాధ పెడుతున్నారు. స్పందనని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా, అందరం హ్యాపీగా ఉంటాము. ఇప్పుడు నువ్వు వెళ్ళి నాకు స్పందన ఇష్టం లేదు పెళ్లి చేసుకోను అంటే అందరూ సైలెంట్గా ఉంటారనుకున్నావా? ఎందుకు అని అడుగుతారు అనుకోకు, బలవంతంగానైనా పెళ్లి చేయటానికి చూస్తారు, ముఖ్యంగా మీ అమ్మగారు అని అనగానే నిషాన్ అసహనంగా మారిపోయి, సీత ప్లీజ్ ఈ డిస్కషన్ ఇక్కడితో ఆపే అని అన్నాడు. నన్నంటే నోరు మూయించగలవు అన్నయ్య, కానీ ఇంట్లో వాళ్ళందరినీ ఎలా మూయిస్తావు? అమ్మమ్మ నోరు ఎలా మూయిస్తావు? నువ్వే చెప్పు. ఎన్నోసార్లు అమ్మమ్మ గారే అన్నారు స్పందనకి నీకు పెళ్లి చెయ్యాలి అని. ఎందుకో స్పందన పెళ్లి విషయంలో తొందరపడుతున్నారు కూడా. మేబీ అమ్మమ్మ గారికి కూడా మీ గురించి తెలిసిందేమో అని అల్లరిగా చెప్పి, ఎంతైనా ఒకే ఇంట్లో ఉంటున్నారు బావ మరదళ్ళు, పెళ్లి కాకుండా తొందరపడితే ఆ కుటుంబానికి చెడ్డ పేరు కదా, అందుకే త్వరగా పెళ్లి చేసి మీ లైఫ్ సెట్ చెయ్యాలని అనుకుంటున్నారట్టుంది. ఇక నీకు ఇష్టం లేకపోవటం అనేది అసంభవం. ఖచ్చితంగా చెప్పగలను నీకు స్పందన అంటే చాలా ఇష్టమని. అది ఎవరైనా నిన్ను చూసే చెప్పగలరు. స్పందనకి కూడా ఈ విషయం తెలుసు. నువ్వు ఎంత బక బుకాయించాలని చూసినా సరే నా దగ్గర నిజం దాచలేవు అన్నయ్యా. నేను నీతో పరిచయమై సంవత్సరమే అయినా సరే ఆ పరిచయం ఎన్నో సంవత్సరాల పరిచయంలా అనిపిస్తుంది. నీ గురించి ఏ టు జెడ్ నాకు తెలుసు అని సీత నవ్వుతూ చెప్పి, ఈ బెట్టు వదిలేసి స్పందనని పెళ్లి చేసుకో అన్నయ్యా. ఏదైనా ప్రాబ్లం ఉంటే రామ్ గారితో చెప్పు, ఆ ప్రాబ్లంని నీ వరకు రాకుండా దూరం చేసేస్తారు.
అంతేకాని నీలో నువ్వే బాధపడుతూ అందరినీ బాధ పెట్టకు అని చెప్పి సీత లోపలికి వెళ్ళిపోతే నిషాన్ అసహనంగా, నా ప్రాబ్లం గురించి నీకు తెలియజేస్తే అర్థం చేసుకునేంత వాళ్ళు ఎవరూ లేరు, ఇక స్పందనకి తెలిస్తే ఇంకేం లేదు అని ఒక్క క్షణం భయపడి, అందుకే ఈ నిజం ఎవరికీ తెలియకూడదు, ఒకవేళ ఈ నిజం బయటపడే క్షణం వస్తే ఈ ఇంటి నుంచి నేను దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకొని సీత వెనకే వెళ్ళాడు నిషాన్ కూడా. నిషాన్ లోపలికి రావటం గమనించిన స్పందన అసహనంగా ఉండటం గమనించి, ఏమైంది బావకి ఇలా ఉన్నాడు? వదిన ఏదైనా అనకూడనిది అడగకూడనిది అడిగిందా ఏంటి? ఇప్పుడు మెయిన్ డిస్కషన్ అయితే మా గురించే కదా, మేబీ బావతో మా గురించి మాట్లాడి ఉంటుంది, తెలుసుకోవాలి ఏం మాట్లాడి ఉంటుందో. బావ ఎందుకు నాకు దూరంగా ఉంటున్నాడో సీత వదిన తెలుసుకునే ఉంటుంది, అది నాకు తెలిస్తే చాలు, నేనేదో ఒకటి చేయగలను అనుకుని ఆతృతగా ఉంది. కానీ ఇంతలో భువనేశ్వరి గారు డిన్నర్ కోసం లేపటంతో వెనకే తప్పక అందరూ వెళ్ళారు. ఎవరి చైర్లో వాళ్ళు కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటే సీత తన రూమ్కి వెళ్ళిపోయింది. డిన్నర్ తర్వాత సీతతో మాట్లాడే అవకాశం రాకపోవటంతో నిశాంత్ కూడా రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకోవటంతో రేపు మాట్లాడచ్చు అనుకుని స్పందన కూడా సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక రూమ్లోకి వచ్చిన రామ్, ఏమంటున్నాడు నీ అన్నయ్య అని రావటం రావటమే నవ్వుతూ అడిగితే, ఏముంది, మీతో చెప్పిందే నాతో చెప్తున్నాడు రామ్ గారు, అడిగితే సరిగ్గా సమాధానం చెప్పటం లేదు, ఇంకా స్పందనని ఇష్టపడట్లేదు, ఏదో దాస్తున్నాడు. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇద్దరికి పెళ్లి చేయటం మంచిది అని నా అభిప్రాయం. ఇంకా దూరం వెళ్ళే కొద్దీ స్పందన మనసు విరుగుతుందేమోనని భయం వే భయం పుడుతుంది. ఒక్కసారి మనసు విరిగితే అతుక్కోవడం చాలా కష్టం రామ్ గారు, ఆడపిల్లకైతే మహా కష్టం అని బాధగా చెప్పి, కాబట్టి మీరు త్వరపడండి అని అంది సీత. సీత చెప్పిన మాటల గురించి ఆలోచిస్తున్న రామ్ సరే అని చెప్పి బాల్కనీలోకి వెళ్ళి ఎవరికో కాల్ చేసి, టూ డేస్లో ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలి, ఏం చేస్తావో నాకు తెలియదు, నా టేబుల్ మీద టూ డేస్ తర్వాత మార్నింగ్ ఫైల్ ఉండాలి అని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వచ్చేసి సీతతో, నువ్వు టెన్షన్ పడకు సీత, నిషాన్ని విడదీయటం ఎవరి నిషాన్ని స్పందనని విడదీయటం ఎవరి తరం కాదు. ప్రేమించిన వాళ్ళు ఎప్పటికీ దగ్గరగానే ఉంటారు, నువ్వు భయపడకో అని చెప్పి తనని టెన్షన్ ఫ్రీ చేసి ప్రశాంతంగా నిద్రపోయేలా చేశాడు. మరో రెండు రోజులు అలానే గడిచిపోయాయి. ఆలోపు స్పందన సీతని అడిగింది నిశాంత్తో ఏం మాట్లాడిందని. కానీ సీత నార్మల్గానే మాట్లాడాను, కానీ నిశాన్ అన్నయ్యతో నీ గురించి ఏమీ మాట్లాడలేదు స్పందు, మాట్లాడితే సీరియస్ అవుతాడేమో అని అని అమాయకంగా చెప్పటంతో స్పందన ముందు డిసప్పాయింట్ అయిన తర్వాత పర్వాలేదని చెప్పి ఎప్పటిలా కాలేజ్కి వెళ్ళింది. రెండు రోజుల తర్వాత అనుకున్న అన్నట్టుగానే రామ్ ఆఫీస్కి వెళ్ళేసరికి అతని కోరినట్టే ఫైల్ టేబుల్ మీద ఉంటే ఆ ఫైల్ ఓపెన్ చేసి ఇన్ఫర్మేషన్ మొత్తం చూసిన రామ్ ముందు ఆశ్చర్యపోయి తర్వాత కోపంగా మారిపోయాడు. వెంటనే నిషాన్ని పిలిపించాలనుకున్నాడు. కానీ ఇంతలో కాల్ రావటంతో హడావిడిగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి సీత కొంచెం ఏడుస్తూ ఉంటే అందరూ తనని ఓదారుస్తున్నారు. రామ్ కంగారుగా ఏం జరిగిందని అడిగితే, ఏమీ లేదు, ఉదయం పచ్చి మామిడికాయలు రెండు తిన్నది, అందుకే కొంచెం వేడి చేసి కడుపులో పెయిన్గా అనిపించింది, అందుకే ఏడ్చింది. బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని నన్ను భయంతో బా మాకంటే ముందు నీకు ఫోన్ చేసి చెప్పింది అని అనటంతో రామ్ సీరియస్గా సీత వైపు చూశాడు. సీత చప్పున తలదించి భయం భయంగా కన్నీళ్లతోనే చేతులు నలిపేసుకుంటూ ఉంది. ఇంతలో భువనేశ్వరి గారు, డాక్టర్ వచ్చి చూసి వెళ్ళారు కన్నయ్య, don't worry, ఇప్పుడు ఎటువంటి ప్రమాదం లేదు, ఇప్పటి నుంచి సీత తినేవి చలువ చేసేవిగా నేను చూసుకుంటాను అని అనటంతో రామ్ సరే అని తల ఊపి సీత నీతో మాట్లాడాలి పద అంటూ రూంలోకి తీసుకువెళ్ళాడు. రూంలోకి వెళ్ళగానే రామ్ కోపమంతా అదుపు చేసుకుంటూ, అసలు అలా ఎలా పచ్చి మామిడికాయలు తిన్నావు సీత, అది కూడా లిమిట్లో తినాలి కదా, ఓవర్గా ఎందుకు తిన్నావు? డాక్టర్ ఇచ్చిన డైట్లోనే అన్నీ పెట్టమని నేను సుజాత ఆంటీకి చెప్పాను కదా, ఆంటీ కూడా అలానే చేశారు, మరి ఎలా ఈ మామిడికాయలు నీ దగ్గరికి వచ్చాయి అని అడిగితే సీత భయం భయంగా, అంటే రామ్ గారు పచ్చి మామిడికాయలు తినాలనిపించింది, తోటలోకి వెళ్ళి తెమ్మని నేనే అడిగాను, సుజాత అత్త తీసుకువచ్చింది, కానీ మరీ ఎక్కువ పుల్లగా అనిపించటంతో లైట్గా కారం అద్దుకొని తిన్నాను. ఒక్క కాయ తినేసరికి మరొకటి తినాలనిపించింది, రెండు తిన్నాక ఇంకొకటి కూడా తినాలనిపించి తినగానే లైట్గా పెయిన్ స్టార్ట్ అయ్యింది అని చెప్పి భయంగా తలదించుకుంటే రామ్కి కొట్టాలనిపిస్తున్నా కొట్టలేక అసహనంగా, నువ్వు తల్లివి కాబోతున్నావు సీత, ఇప్పుడు కూడా ఈ చైల్డిష్ బిహేవియర్ ఏంటి? నువ్వేంటి, నీ సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేసే పనులు ఏంటి? డాక్టర్ ఎంతలా చెప్పింది జాగ్రత్తగా ఉండమని, ఇదేనా జాగ్రత్త అని సీరియస్ అవుతుంటే సీత బాధగా, సారీ రామ్ గారు, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, రియల్లీ సారీ, మామిడికాయలు చూసేసరికి నోరు ఊరింది, అందుకే తిన్నాను అని బాధగా చెప్పింది. Thank you for listening and please like, share, comment and subscribe.